అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు క్లాస్లో మన క్లాస్ కాదండి, ఒక జనరల్ డిస్కషను మనము ఈ రోజున చర్చిద్దాము. అదేంటంటే చాలామంది అభ్యర్థుల్లో కొంత ఆందోళన, అదేవిధంగా గందరగోళమైనటువంటి వంటి పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే మెయిన్ వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్న, గ్రూప్ టూ ఎగ్జాము ఎప్పుడు ఉండొచ్చు, గ్రూప్ టూ ఎగ్జాము ఎప్పుడు జరగచ్చు, మెయిన్స్ ఎప్పుడు జరగచ్చు, అసలు జరుగుతుందా లేదా, లేదా ఎగ్జామ్ క్యాన్సిల్ అవుద్దా, జరిగితే ఎప్పుడు జరుగుతుంది, ఈ రకమైనటువంటి కొంత సందిగ్ధ వాతావరణంలో అభ్యర్థులు గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి వారి సంఖ్య చాలా చాలా తగ్గిపోయింది. ఒక రకంగా వాళ్ళు ఒక నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయారండి. కాబట్టి ఈ రోజున ప్రత్యేకించి ఈ టాపిక్ గురించి మాట్లాడమని చెప్పి కొంతమంది మన ఫ్రెండ్స్ మనల్ని అడగటం జరిగింది. అందులో అందులో భాగంగా నాకు ఉన్నటువంటి సమాచారం వరకు నేను మీకు కొంత వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఏపీపీఎస్సి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి ఈ యొక్క ఎలక్షన్స్కి ముందు మనకి ఒక ఎగ్జామ్స్, రెండు ఎగ్జామ్స్ జరిగాయండి. ఒకటి గ్రూప్ వన్, రెండోది వచ్చేటప్పటికి గ్రూప్ టూ. ముందుగా group two exam preliminary exam అప్పుడే చాలామంది ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి అడిగారు. ప్రిలిమినరీ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి అడిగినప్పటికీ అప్పుడున్నటువంటి చైర్మన్ గారు కానీ లేకపోతే అప్పుడున్నటువంటి ఏపీపీఎస్సి వర్గం కానీ పోస్ట్ పోన్ చేయడానికి ఇష్టపడలేదు. ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అవ్వలేదు. అంటే యాజ్ it ఈజ్గా మనకి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖునే మనకి ఈ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్ అన్నది జరిగింది. మొట్టమొదటి జరిగింది గ్రూప్ టూ ఎగ్జామ్ ఏనండి. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున ప్రిలిమినరీ ఎగ్జామ్ పూర్తయిపోయింది. తర్వాత ఇక గ్రూప్ వన్కి వచ్చేటప్పటికి పెద్దగా అంటే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మార్చి పద్దెనిమిదో తారీఖున ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ను కూడా రాయడం జరిగింది. దీంతో పాటు మనకి డివైఈఓ అనేటువంటి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎగ్జామ్ కూడా మనకి మే ఇరవై ఐదో తారీఖున జరిగింది. యాక్చువల్గా ఈ ఎగ్జామ్ మాత్రమే ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేశారండి. ఈ ఎగ్జామ్ మాత్రమే మనకి వన్ మంత్ పోస్ట్ పోన్ చేశారు. మనకి ప్రస్తుతం జరిగినటువంటి అంటే మెయిన్గా జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏంటంటే ఏపీపీఎస్సి నుంచి ఈ ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రభుత్వము మారిపోయింది. ఆ తర్వాత ఏపీపీఎస్సిలో జరిగినటువంటి పరిణామాలు మనందరికీ కూడా తెలుసు. చైర్మన్ గారు రాజీనామా చేశారు. ఇంకా కొంతమంది బోర్డు సభ్యులు రాజీనామా చేయవలసి ఉంది.
ప్రస్తుతానికి చైర్మన్ గారి నియామకం నియామకం అనేది ఇంకా జరగలేదు. ఈ గ్రూప్ టూకి సంబంధించి అప్పట్లో అభ్యర్థులు కోరినటువంటి వన్ is to hundred అనేటువంటి రేషియోని అప్పుడే మనకి దాన్ని ఆమోదించడం, అందులో భాగంగా తొంభై రెండు తొంభై రెండు వేల మందికి పైగా మనకి అభ్యర్థులు అనేవాళ్ళు మెయిన్స్కి క్వాలిఫై అయ్యారు. మొత్తం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకు గాను తొంభై రెండు వేల మంది పైచిలుకు అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మనకి యాజ్ మనకి షెడ్యూల్ ప్రకారం ఇచ్చినటువంటి డేట్ ఏంటంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖున మనకి group two exam mains exam జరుగుతుందని చెప్పి మనకి షెడ్యూల్ ఇచ్చారు. అయితే షెడ్యూలు ఇచ్చినప్పటికీ చాలామంది ఎలక్షన్ విధుల్లో ఉన్నామని, దాంతోపాటు ఎగ్జాము చదవటానికి సరైన సమయం దొరకలేదని చెప్పి వందకి తొంభై మంది ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని చెప్పి కోరుకున్నారు. వాళ్ళ కోరిక మేరకే ఎగ్జామ్ పోస్ట్ పోన్మెంట్ అనేది కూడా జరిగింది. అయితే ఎప్పుడు ఎగ్జామ్ పెడతారనేటువంటి డేట్ అయితే మాత్రం ఏపీపీఎస్సి నుంచి మనకి ఎటువంటి అధికారిక సమాచారం లేదు. ఇక రెండవది, గ్రూప్ వన్కి వచ్చేటప్పటికి మనకి మార్చి పద్దెనిమిదో తారీఖున జరిగినటువంటి ఎగ్జామ్స్లో ఆల్రెడీ ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చారు. ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చిన తర్వాత సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి మనకి మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతాయని కూడా, అంటే సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి మనకి మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతాయని చెప్పి మనకి ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు తాజాగా అభ్యర్థులు చేస్తున్నటువంటి ప్రతిపాదన ఏంటంటే, గ్రూప్ టూ ఎగ్జామ్కి వన్ is to hundred ఇచ్చారు. దాని తర్వాత జరిగినటువంటి గ్రూప్ డివైఈఓ ఎగ్జామ్కి కూడా వన్ is to hundred ఇచ్చారు. కాబట్టి గ్రూప్ వన్ కూడా వన్ is to hundred కావాలని చెప్పి కొంతమంది అభ్యర్థులు అభ్యర్థించడం జరిగింది. అయితే దాని మీద ఎటువంటి అఫీషియల్ నోటీస్ అయితే మనకేం రాలేదండి. అయితే ఏపీపీఎస్సి ప్రస్తుతము గ్రూప్ వన్కి సంబంధించి ఒక ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనమాట సెంటర్స్కి సంబంధించి. అది ఆల్రెడీ రేపు ఆగస్టు పదహారో తారీఖు వరకు కూడా జరుగుతూ ఉంది. ఎగ్జామ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చైర్మన్ అనేవాళ్ళు ఇంకా నియామకం అవ్వలేదు. బహుశా ఈ నెలాఖరికి నియామకం అవ్వచ్చు అనేటువంటిది ఒక అంచనా మాత్రమే. కాబట్టి ఈ గ్రూప్ వన్ మెయిన్స్ అనేవి జరుగుతాయా లేదా అన్నది కూడా నైంటీ పర్సెంట్ జరగకపోవడానికి అవకాశాలు, ఒక అంచనా మాత్రమేనండి, ఇది కేవలం ఒక అంచనా మాత్రమే, జరగకపోవడానికి మాత్రమే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం అనుకుంటున్నాం. ఇక ఈ డివైఈఓ ఎగ్జామ్కి సంబంధించి ఒక ఈ విచిత్రమైనటువంటి వా వాదన కొంతమంది వినిపిస్తూ ఉన్నారండి. ఆల్రెడీ వన్ is to హండ్రెడ్కి సెలెక్ట్ చేసినప్పటికీ కూడా ప్రత్యేకించి కొంతమంది టీచర్లకి సంబంధించి లేదంటే మరికొంతమంది వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఇంకా మార్కులు కుదించి ఇంకా ఎక్కువ మందిని సెలెక్ట్ చేసి అసలు ఎగ్జాము రాయకపోయినా సరే మెయిన్స్కి ఎలిజిబిలిటీ ఇవ్వాలనేటువంటి ఒక కొత్త వాదనను కూడా తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఈ ఎగ్జామ్స్తో పాటు మనకి ఏపీపీఎస్సి ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ అనేక ఉన్నాయి. దాదాపుగా మనకి జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటి నోటిఫికేషన్లకి సంబంధించి ఇంకా డేట్స్ రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఏపీపీఎస్సికి చైర్మన్ అనేవాళ్ళు ఇంకా ఎవరో కొత్తగా అపాయింట్ కాలేదు. ఆ యొక్క సభ్యుల్లో కొంతమంది ఇంకా రాజీనామా చేయాల్సి ఉంది, అది కూడా ఇంకా పూర్తవ్వలేదు. కాబట్టి చైర్మన్ నియామకం ఈ నెలాఖరికి జరగవచ్చు. ముఖ్యంగా ఈ గ్రూప్ వన్కి సంబంధించి వన్ is to hundred తీస్తారా లేదా అనేటువంటి విషయాన్ని మనము కాసేపు మనం పక్కన పెట్టవచ్చు. ఎందుకంటే దాని మీద మనకి ఎటువంటి అఫీషియల్ లేదు, ఎటువంటి మనకి సమాచారం కూడా మనకి ఏమీ లేదు. జస్ట్ అభ్యర్థులు అడుగుతున్నారు, అభ్యర్థన మాత్రమే తప్ప దాని మీద ఎటువంటి ఇది లేదు. ఇకపోతే మనం మెయిన్గా వీటన్నింటికన్నా కూడా ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జాము, ఎక్కువ మంది ఒక కేవలం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ బిట్స్ బిట్ పేపర్తోనే ఉండేటువంటి ఒక ఎగ్జామ్, ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్ ఏంటంటే గ్రూప్ టూ ఎగ్జామ్. ఈ గ్రూప్ టూ ఎగ్జామ్కు సంబంధించి చాలామంది మిత్రులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే ఎగ్జాము ఎప్పుడు ఉండొచ్చు, ఎప్పుడు జరగొచ్చు? జూలై ఇరవై ఎనిమిదో తారీఖున జరగాల్సినటువంటి ఎగ్జాము పోస్ట్ పోన్ చేయడంలో అందరం కూడా చాలా సక్సెస్ అయ్యారు, అందరూ సక్సెస్ అయ్యారు. ఎక్కడో కొంతమంది ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు మాత్రమే అదే రోజున ఎగ్జామ్ జరగాలని కోరుకున్నప్పటికీ మెజారిటీగా నైంటీ పర్సెంట్ పీపుల్ అందరూ కూడా ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వాలని చెప్పి కోరుకున్నారు. నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి సమస్య ఏంటంటే ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది? దీనికి ఖచ్చితమైనటువంటి అధికారిక డేటు ప్రభుత్వం ఇవ్వకపోయినప్పటికీ నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ జరగొచ్చు అనేది ఒక అభిప్రాయం మాత్రమే. అది నవంబర్లో జరగొచ్చు లేదా డిసెంబర్లో జరగొచ్చు అనేటువంటి ఒక అభిప్రాయం మాత్రమే. ఈ విషయం చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఒకవేళ నవంబర్లో కనుక డేట్ ఇచ్చారే అనుకోండి ఉదాహరణకి, ఈ తొంభై రెండు వేల మంది అభ్యర్థుల్లో మళ్ళీ దాదాపుగా ఒక seventy five members seventy five percent మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ మళ్ళీ పోస్ట్ పోన్ చేయాలి అని చెప్పి మొదలు పెడతారు వాదన. అంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చినా సరే పోస్ట్ పోన్మెంట్ చేయాలి అనేటువంటి వాదనని స్టార్ట్ చేస్తారు మళ్ళీ. అంటే నేనేమంటానంటే ఎగ్జామ్ నవంబర్లో పెట్టినా, లేకపోతే డిసెంబర్లో పెట్టినా, లేకపోతే జనవరిలో పెట్టినా సరే ఎగ్జామ్ రాయటానికి మనం సంసిద్ధంగా ఉండాలి. ఆల్రెడీ మనకు కావాల్సినటువంటి టైము ఇవ్వడం జరిగింది. ఇక ఏపీపీఎస్సి చైర్మన్ని ఎప్పుడు నియమిస్తారు, లేకుంటే ఈ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఇస్తారు? ఉదాహరణకి రేపు ఎగ్జామ్ డేట్స్ ఇచ్చినప్పటికీ నవంబర్లో అన్నా లేకుంటే డిసెంబర్లో అన్నా సరే కొంతమంది విద్యార్థులు మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలనుకో అనేటువంటి వాదనని తెర మీద తీసుకొస్తారు. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో, ఎవరైతే ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ కోసమే చాలా కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి చెప్పేటువంటి సలహా ఏంటంటే, మీ యొక్క ప్రిపరేషన్ని మీరు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి. ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా సరే మనం ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇకపోతే ఎగ్జామ్ అసలు ఉంటుందా, క్యాన్సిల్ అవుతుందా అనేటువంటి విషయాల్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే మాత్రం మనం పూర్తిగా బోల్తా పడ్డట్టే లెక్క. ఎందుకంటే డేట్ మాత్రమే ఇవ్వలేదు, కానీ ఏ నిమిషంలోనైనా సరే డేట్ రావడానికి అవకాశం ఉంది. ఆ ఎగ్జామ్ డేట్ ఇచ్చినప్పుడు మళ్ళీ మనం పోస్ట్ పోన్ కావాలని చెప్పి కోరుకోకుండా ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండే ఉండేటట్టుగా మనము మన ప్రిపరేషన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది అభ్యర్థుల్లో ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయారండి. నాకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కానీ, లేకపోతే నాకు తెలిసినటువంటి కొంతమంది సార్స్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు చెప్పేటువంటి విషయం ఏంటంటే, కొంతమంది ఉద్యోగాలకు సెలవులు పెట్టి చదువుకుంటున్నారు. ఎంతకాలానికి ఎగ్జామ్ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది ఎగ్జామ్, మేము ఉద్యోగాల్లో కంటిన్యూ అవ్వాలా లేకుంటే తిరిగి వచ్చేసేయాలా? అది మీ యొక్క దీనికి సమాధానం మీకు మీరే వేసుకోవాలండి. సమాధానం మీకు మీరే ప్రశ్నించుకుంటే వస్తుంది. ఎందుకంటే సెలవులు పెట్టినంత మాత్రాన వాళ్ళు చదువుతున్నారు అనేటువంటి ఇదైతే మాత్రం లేదు. ఎందుకంటే నాకు తెలిసినటువంటి చాలామంది ఫ్రెండ్స్ కానీ, లేదంటే నాకు తెలిసినటువంటి కొంతమంది శ్రేయోభిలాషులు కానీ హైదరాబాద్ కోచింగ్ సెంటర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ చేయకోకుండా కాలాన్ని ఖాళీగా గడిపే వాళ్ళు ఉన్నారు. ఉద్యోగాలు చేసుకుంటే చేసుకుంటూనే ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ సాగించిన వాళ్ళు ఉన్నారు. అది మీ ఈ ప్రశ్నకు సమాధానం మీకు దగ్గర దొరుకుతుంది. మీరు సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకొని చేసుకోగలిగితే మీరు ప్రిపరేషన్ని పూర్తి చేయగలరు. లేదు సమయాన్ని వినియోగించుకోలేకుండా, లేదు పూర్తి స్థాయిలో మనం గ్రూప్ టూ కోసమే కావాలనుకున్న వాళ్ళు అక్కడైనా సరే సమయాన్ని వినియోగించుకుంటే మీకు ఈ ప్రిపరేషన్ అనేది పూర్తి అవ్వడం జరుగుతుంది. అల్టిమేట్గా మనకు కావాల్సింది ఒక ఉద్యోగం సాధించడం అండి. ఆ ఉద్యోగం సాధించడంలో భాగంగా మీరు మనసులో అనేక రకాలైనటువంటి అనుమానాలు పెట్టుకొని మళ్ళీ డేట్ ఇచ్చిన వెంటనే మళ్ళీ పోస్ట్ పోన్ కావాలని చెప్పి మళ్ళీ గొడవలు చేయకోకుండా మనము ఎగ్జామ్కి సిద్ధంగా ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంది అడుగుతున్నటువంటిది, ఎక్కువ మంది కోరుకుంటున్నటువంటి జాబ్ ఏంటంటే ఈ గ్రూప్ టూ జాబ్ గురించి ఎక్కువ మంది ఉంటారు.
మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క యూట్యూబే కానీ లేకపోతే ఇంకొక ఇంకొక సోర్సే కానీ మనకి ఎగ్జామ్ ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలనేటువంటి విషయాలపైనే కానీ లేకపోతే మనకి అందుబాటులో ఉన్నటువంటి వీడియోస్ ప్రకారమే కానీ మనకు లభిస్తున్నటువంటి మెటీరియల్ ప్రకారమే కానీ మనకి ఖచ్చితమైనటువంటి డేటా దగ్గర ఉంది మనకి. అది ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి కావచ్చు, భారత రాజ్యాంగానికి సంబంధించి కావచ్చు, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, లేకపోతే భారతదేశము మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు మనకి అప్డేటెడ్గా మనకి నెట్లో కానీ లేకపోతే పుస్తకాల రూపంలో దొరుకుతున్నాయి. కాబట్టి అభ్యర్థులు మీకున్నటువంటి సమయాన్ని వినియోగించుకుని ఎవరైతే ప్రిపేర్ అవ్వగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ కొట్టగలుగుతారు. టైం వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు వచ్చినప్పుడు ఇంకోసారి పోస్ట్ పోన్ అవ్వకుండా ఉంటుందా, అసలు ఎగ్జామ్ ఉంటుందా అనేటువంటి అనుమానం పెట్టుకునే వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఆ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఇటువంటి కొంతమంది వ్యక్తుల్ని చూశాను రెండు వేల ఎనిమిది తొమ్మిది దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనే వాళ్ళు జీవితకాలం అంతా కూడా టైం వేస్ట్ చేసుకునేటువంటి టైం వేస్ట్ చేసుకుని వాళ్ళకి రాని, అంటే అది జరగడానికి గల కారణం ఏంటంటే కొంత ఈ నోటిఫికేషన్లు లేట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే కాలంకి అదృష్టం కలిసి రాలేదంటారు చూసారా, అదృష్టం కలిసి రాలేదనుకోవచ్చు, లేకపోతే వాళ్ళు చేసుకున్నటువంటి కొన్ని కొన్ని స్వయంకృత అపరాధాలు కూడా కావచ్చు. ఆ స్వయంకృత అపరాధాల్లో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే టై సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయాన్ని వృధా చేసుకుంటే దానివల్ల జరిగేటువంటి నష్టం అంతా ఇంత కాదు. జనరల్గా మనకి ఈ ఉద్యోగాలు చూసినప్పుడు ఎప్పుడు మనకి బాగా మోటివేషన్ స్పిరిట్ కలుగుతుందంటే, ఉదాహరణకి మన దగ్గర చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్లలో కానీ లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఉద్యోగస్తులు కానీ చాలామంది ఉన్నారండి. ఈ సచివాలయ ఉద్యోగుల్లో చాలామంది గ్రూప్ వన్ సివిల్ సర్వీస్ కూడా రాసి చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి చాలామంది స్టూడెంట్స్ మన సచివాలయాల్లోకి వచ్చారు. కొంతమంది మెరిట్ స్టూడెంట్స్ వచ్చారు, కొంతమంది జూనియర్ అసిస్టెంట్ల కింద ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళలో కూడా చాలామంది ఒక ఐఏఎస్ ఐపీఎస్ కొట్టగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. అయితే వాళ్ళకి ఎప్పుడు గుర్తొస్తుందంటే వాళ్ళు ఆఫీసులో ఉన్నప్పుడు, వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్నప్పుడు, లేదంటే వాళ్ళు సచివాలయం సిబ్బంది క్యారెక్టర్ ఆ ఉద్యోగంలో ఉన్నప్పుడు వాళ్ళ పై అధికారులు ఎవరైనా వచ్చి, అంటే ఒక ఎంపీడీఓ స్థాయి అధికారి అయి ఉండొచ్చు, లేదంటే ఒక తహసీల్దార్ స్థాయి అధికారి అయి ఉండొచ్చు, లేదంటే ఒక ఆర్డీఓ స్థాయి అధికారి అయి ఉండొచ్చు. వాళ్ళు వచ్చి వాళ్ళను చూసి వాళ్ళు మనకిచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్, లేదంటే మా వాళ్ళు మన వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళకున్నటువంటి హోదాను కనుక మనం చూసినప్పుడు అప్పుడు మాత్రమే చాలామందికి గుర్తొస్తుందండి, అరే నేను కూడా ఇలా ఉండాల్సిందే, నేను కూడా ఇలా అవ్వాల్సిన వాడిని కదా, నేను ఎందుకు ఇలా అయిపోయానని. అదే స్పిరిట్ ఎప్పుడు కూడా మీరు కొనసాగిస్తూ ఉంటే డెఫినెట్గా మీ అందరూ కూడా మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఉండగలుగుతారు. ఎందుకంటే ఈ రోజున గ్రూప్ టూ ఎగ్జామ్ మీరందరూ కూడా క్వాలిఫై అయ్యే క్వాలిఫై అయ్యారు, లేదంటే గ్రూప్ వన్ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యారంటే మీరందరూ కూడా చాలా సబ్జెక్ట్ మీద చాలా గ్రిప్ ఉందనే మనం అర్థం చేసుకోవాలి.
కానీ మీరు అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నటువంటి కాలాన్ని అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటే మన జీవితం ఎప్పుడు కూడా అలానే ఉండిపోతుంది. అంటే దీని ఉద్దేశం ఎంతోమంది గొప్ప గొప్పగా చదువుతుని చదివి ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా సరైనటువంటి ప్రణాళిక లేక సమయాన్ని వృధా చేసుకోవడం వల్ల ఇప్పటికి కూడా అదే పరిస్థితిలో అదే ఉద్యోగాల్లో ఉండేటువంటి పరిస్థితి మనము చూస్తున్నాము. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, మీరు ఎవరూ కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు. గ్రూప్ టూ ఎగ్జామ్కు సంబంధించి ఎప్పుడైనా సరే డేట్ రావడానికి సిద్ధంగా ఉంది. ఆ డేట్ ఎప్పుడు ఇచ్చినా సరే మీరు ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండాలి. మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ అనేటువంటి ఆ మాటే మనం మాట్లాడకూడదు. ఈ లోపల మనకి అందుబాటులో ఉన్నటువంటి ప్రతి సిలబస్ను కూడా కవర్ చేసేటువంటి ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే ఏ సీనియర్స్ చెప్పినా, లేదంటే నేను నేను మీకు ఎలా చెప్పగలుగుతున్నానంటే నాకు తెలిసినటువంటి మా సీనియర్ సార్స్ వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నటువంటి సమాచారాన్ని నేను మన ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపేర్ అవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే ఇక నెక్స్ట్ టెట్ డిఎస్సికి సంబంధించి కూడా కొంతమంది అభ్యర్థులు ఈ డిఎస్సి ఈ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా చాలా మంది టెట్ డిఎస్సికి సంబంధించి కూడా ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ టెట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మొన్న ఆగస్టు మూడో తారీఖున పూర్తయింది. ఇక నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి మనకి డేట్స్ అనేవి కూడా రావాల్సి ఉంది. దాని మీద కూడా కొంత అనిశ్చిత వాతావరణం అన్నది కొనసాగుతూ ఉంది. దాంతోపాటు ఇక ఎవరైతే అసలు గ్రూప్ టూకి మొన్న క్వాలిఫై కాలేదు, గ్రూప్ వన్కి ఎవరో క్వాలిఫై కాలేదు, లేదంటే ఎవరైతే కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారో, చాలామంది మొన్న ఎలక్షన్ టైంలో సరిగ్గా చదవలేకపోవటం, వాళ్ళకున్నటువంటి ఒత్తిడి వల్ల చాలామంది మెరిట్ స్టూడెంట్స్ కూడా గ్రూప్ టూ ప్రిలిమినరీ క్వాలిఫై కాలేకపోయారండి. అది అదేం పెద్ద తప్పు అయినటువంటి విషయం కాదు, లేదంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదని కాదు, వాళ్ళకు ఉండేటువంటి సమయభావం. ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము గవర్నమెంటు కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం తప్పనిసరిగా ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చేటువంటి ఆలోచనలో ఉన్నది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. లాస్ట్ గవర్నమెంట్ కూడా జాబ్ క్యాలెండర్ విషయంలో మనకి పూర్తి స్థాయిగా మనకి ఆ క్యాలెండర్ అనేది అమలు కాలేదు. కాబట్టి ప్రస్తుతము మనకి జాబ్ క్యాలెండర్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఆల్రెడీ పక్కన ఉన్నటువంటి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వడం జరిగింది. దా కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా గమనించినట్లయితే మనం కొంత ఆశాభావ దృక్పథం అనేది మనకి ఆంధ్రాలో కూడా కనిపించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగ ఎవరైతే మొన్న క్వాలిఫై కాలేదో, ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే తప్పనిసరిగా నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్లో వాళ్ళు గ్యారంటీగా క్వాలిఫై అవడమే కాదు, ఉద్యోగం సంపాదించేటువంటి కార్యక్రమం ఉంది. ఎక్కడా కూడా ఒకటే చెప్తానండి, ఎక్కడా కూడా మీరు నిరాశ చెందొద్దు. నిరాశ చెందితే మీ ప్రయాణం ఇక్కడితోనే ఆగిపోతుంది. ఒక్కసారి మీరు సచివాలయం ఉద్యోగ ఉద్యోగులు ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే నిరుద్యోగులు ఉద్యోగం లేని వాళ్ళు ఒక్కసారి సచివాలయాల్లో కానీ, లేకపోతే జూనియర్ అసిస్టెంట్లో కానీ ఒక్కసారి వాళ్ళ ఉద్యోగ పరిస్థితి ఎలా ఉందో మీరు అడగండి, వాళ్ళే చెప్తారు. ఎందుకంటే పై అధికారులపై దగ్గర నుంచి అది వర్క్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే వాళ్ళకుండే పై అధికారుల పైన వాళ్ళకుండేటువంటి ఒత్తిడి వాళ్ళకుంది. ఆ ఒత్తిడి గ్రామ ఒక గ్రామ స్థాయిలో కానీ లేకపోతే సచివాలయ స్థాయిలో కానీ వీళ్ళు పడేటువంటి ఒత్తిడి వీళ్ళకుంది. వాళ్ళకి కేవలం ఎప్పుడు ఎప్పుడు అనిపిస్తుందంటే వాళ్ళని చూసినప్పుడు అరే వీళ్ళు మన మీద పెత్తనం చేస్తారే, మనం కూడా ఆ స్థాయిలో ఉండాల్సింది. ఖచ్చితంగా మీరు ఆ స్థాయిలో ఉండాల్సినటువంటి వ్యక్తులు. కానీ దానికి మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే సమయాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. సెలవు పెడితేనే ఉద్యోగం రాదు, ఉన్న సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటేనే ఉద్యోగం వస్తుంది. సెలవు పెట్టి నాలుగైదు నెలలు చదివినంత మాత్రాన ఉద్యోగం వచ్చిన దాఖలాలు లేవు. ఉద్యోగం చేసుకుంటేనే చేసుకుంటూనే ఇంకొక ఉద్యోగం కొట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, దాంతోపాటు ఇక జూనియర్ లెక్చరర్లకు సంబంధించి, డిగ్రీ లెక్చరర్లకు సంబంధించి కూడా, అదేవిధంగా ఫారెస్ట్ ఆఫీసర్లకు సంబంధించి, పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి కూడా మనకి త్వరలోనే కొన్ని మంచి అప్డేట్స్, కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉందని చెప్పి మనకి ఉన్నటువంటి సమాచారం. రైట్ ఫ్రెండ్స్, ఇది మన ఎగ్జామ్స్ సంబంధించి ఉన్నటువంటి అప్డేట్. ఫైనల్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఎగ్జామ్ ఎప్పుడు జరిగినా సరే రాయడానికి సిద్ధంగా ఉన్నాము అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్కి మీరు ఎప్పుడైతే వస్తారో ఆ ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఒక గెజిటెడ్ పోస్టే కానీ నాన్ గెజిటెడ్ పోస్టే కానీ మీరు పడ్డటువంటి కష్టానికి తగ్గట్టుగా మీకు ఉద్యోగం అన్నది కన్ఫామ్గా చెప్పొచ్చు. అందరికీ కూడా మరొకసారి నేను ఆల్ the best చెప్తూ, సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. మీకున్నటువంటి సోర్స్ ప్రకారం, మీకు ఉన్నటువంటి అవకాశాల ప్రకారం, మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి వనరులను ఉపయోగించుకుంటూ మీరు ఈ సిలబస్ను పూర్తి స్థాయిలో ఈ గ్రూప్ టూనే కావచ్చు, గ్రూప్ వన్నే కావచ్చు, మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దాన్ని ఈజీగా రీచ్ అవుతారని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.